హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసుకునే కొత్తిమీర పుదీనా రైస్ని చూపిస్తున్నానండి. చాలా తక్కువ టైంలో మంచి టేస్టీగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీరు వాళ్ళ లంచ్ బాక్స్ కూడా పెట్టొచ్చండి. అలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. ఈ పద్ధతిలో మనము మిగిలిపోయిన అన్నంతో కూడా నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే మూడు నాలుగు తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా దీంట్లో వేసుకోవాలి. అలాగే రెండు మూడు లవంగాలు, రెండు మూడు ఇలాచి, ఒక చిన్న ముక్క మసాలా చెక్క, అలాగే ఒక ఇంచు అల్లాన్ని పైనున్న స్కిన్ అంతా తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అది వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. అలాగే మన పిల్లల రుచికి తగ్గట్టు ఇలా పచ్చిమిర్చిని కూడా ఇలా చించి మిక్సీలోకి వేసేసుకుంటున్నాను. తర్వాత మన కొత్తిమీర రైస్ అన్నాం కదా, ఇలా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను తీసుకొని కాడలతో సహా శుభ్రంగా కడిగి కట్ చేసుకొని మిక్సీ జార్లో వేస్తున్నాను. చివరగా కొంచెం ఒక పిడికెడు మేని పుదీనా అండి. పుదీనా కూడా వేస్తే కొత్తిమీర రైస్ చాలా ఫ్లేవర్ బాగుంటుంది. మనకి కలర్ మారకుండా గ్రీన్గానే ఉండాలి అంటే ఒక half tablespoon sugar. Sugar వేయటం వల్ల మనకేం స్వీట్నెస్ రాదండి. మనము వేసినది కొంచెం క్వాంటిటీ కదా, సో గ్రీన్గా రైస్ ఉండటానికి హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేయాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి one to two tablespoon oil అయినా వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే వన్ టేబుల్ స్పూన్ గీ అయినా వేసుకోవచ్చు అండి. అది కాగాక జీలకర్ర, ఆవాలు వేసి వాటిని వేయించాలి. అలాగే ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి ముక్కలు కూడా వేసేసి వీటిని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలండి. మరీ మాడనివ్వద్దు, మనకి ముక్క మెత్తబడితే చాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పుదీనా మిశ్రమం ఉంది కదా, దాన్ని వేసేసి మనం ఈ మిశ్రమాన్ని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఏదైనా కర్రీస్ కానీ చేసుకున్నప్పుడు చివరగా వేసే కొత్తిమీరతోటి మంచి ఫ్లేవర్ వస్తుంది కదండి. అంత మంచి ఫ్లేవర్ వచ్చే కొత్తిమీరతోటి మొత్తం రైస్నే ఇలా చేస్తే బాగుంటుంది కదా. సో కంపల్సరీ ట్రై చేయండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకున్నాక తగినంత ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసేసి మరి కాస్త కలిపి మరి కొంచెం సేపు మగ్గించుకోవాలండి.
కొత్తిమీరలో మనకి vitamin A, vitamin C, vitamin K, iron, calcium అనేటివి పుష్కలంగా ఉంటాయండి. అలాగే ప్రోటీన్, ఫైబర్ కూడా ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి. ఇలా కొత్తిమీర అంతా పచ్చివాసన పోయాక మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని చల్లారనివ్వాలండి. చల్లారిన అన్నాన్ని ఈ కడాయిలో వేసేసి చివరగా ఒక హాఫ్ చెక్ లెమన్ పిండుతున్నానండి. వేసేసి మనము ఈ అన్నము కొత్తిమీర జ్యూస్లో మొత్తం కలిసిపోయేలాగా మొత్తం నెమ్మదిగా అన్నం విరిగిపోకుండా కలుపుకో ఉంటే మనకి కేవలం పది నిమిషాల్లో రెడీ అయ్యే కొత్తిమీర పుదీనా రైస్ రెడీ అయిపోతుందండి. ఈ స్టేజ్లో కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి మనం వేసిన ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అవసరం ఉంటే కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసేసి మరి స్టవ్ ఆన్ చేసేసి మూత పెట్టి ఈ రైస్ని మరికొంతసేపు మగ్గించుకున్నాము అంటే మన పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ కొత్తిమీర పుదీనా రైస్ రెడీ అయిపోతుందండి. కొత్తిమీర అనేది మన బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందండి. అందువల్ల డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళు కళ్ళు మూసుకొని ఈ రైస్ని తినేసేయచ్చండి. కొత్తిమీర మన వెయిట్ని కంట్రోల్ చేసుకోవటానికి, రోగనిరోధక శక్తిని పెంచుకోవటానికి, మన స్కిన్ హెల్త్ని మెరుగుపరుచుకోవటానికి ఎంతో హెల్ప్ చేస్తుందండి. ఈ కొత్తిమీర రైస్కి మంచి కాంబినేషన్ కర్డ్ కానీ, లేదు అంటే సింపుల్గా ఆనియన్ టమాటా వేసుకునే రైతా కానివ్వండి. మా బాబుకైతే రైతాతో సర్వ్ చేస్తే చాలా ఇష్టం. సో వాడి లంచ్ బాక్స్లోకి ఇలా సింపుల్గా రైతాని, అలాగే క్విక్గా చేసుకునే కొత్తిమీర రైస్ తోటి వాళ్ళ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం. Thank you.